ప్రత్యంగిర భైరవ సహిత శ్రీ శివశక్తి దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా ఈరోజు జరిగిన హోమ కార్యక్రమం అందరూ వీక్షించండి. ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. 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 పాలయ కృత్యాసిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం శత్రుణామోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్ స్వాహ. హోమంలో అమ్మవారికి హవనం సమర్పించి అమ్మవారికి ఎంతో నిష్ఠతో ఈరోజు పౌర్ణమి వేళ పూజ చేసి అదేవిధంగా బలి కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అమ్మవారు మిక్కిలి సంతుష్టులై మన యొక్క హిందువులందరినీ మంచి సన్మార్గంలో తీసుకువెళ్ళాలని చెప్పి కోరుకోవడం జరిగింది. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై గురుభ్యో నమః. ఆ యొక్క ప్రత్యంగిర మాత అనుగ్రహం అందరికీ ఎల్లవేళలా ఉంటుంది. ఈ యొక్క హోమ కార్యక్రమాలు అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో ఈ యొక్క అమ్మవారికి, భైరవునికి మనం విశేష పూజలు మరియు అదేవిధంగా మనం హోమ కార్యక్రమాలు ఎటువంటి ఆపదలు ఉన్నా అందరూ పాల్గొనవచ్చు. ఈ యొక్క హోమ కార్యక్రమాలకు పాల్గొనేవారు ముందస్తుగా మనం తెలిపిన తేదీలలో మన యొక్క గ్రూపులలో పెట్టబడడం జరుగు జరుగుతుంది. ఇటువంటి ఈ యొక్క హోమ కార్యక్రమానికి ఎటువంటి రుసుములు స్వీకరించబడవు, అన్నీ ఉచితంగానే చేయబడుతుంది.